ఆయన చొరవ తీసుకున్నాను, నువ్వు చొరవ తీసుకున్నావు ఎక్కడ కూడా ఎందుకు ఫోటో తీసుకుంటున్నా?
పక్కరండి, వేసుకోండి పక్కన.
కాదల్లా నాకు వద్దు.
రే మాలలు తీసుకోండి,
మాలలు తీసుకట్టా,
మాలలు తీసుకోండి.
ఉందా?
అరే మాలలు తీసుకోరా, ఎందుకు తెచ్చాడు.
నాకేసారా? ఏంది వర్క్?
అది మనం అనుకున్నాం కాలువ ఇరిగేషన్.
అది ఇరిగేషన్ కదా, తెలుగు కాలువ, తెలుగు కాలువ. ఇదే ముందు.
నమస్కారం. రామలింగాపురంలో ఒక చిన్న చిన్న కాదు పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. జరిగిన వెంటనే పోలీసు వారు బ్రహ్మాండంగా స్పందించి ఆ ముద్దాయిలందరూ కూడా అరెస్ట్ చేసినందుకు పోలీసు వారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము చెప్పేది ఏంటంటే, గతంలో కూడా ఇలాంటివి చాలా జరిగాయి అత్యాచారాలు, ఎక్కడా అరెస్టులు లేవు. అత్యాచారం చేసినటువంటి ఎమ్మెల్సీకి పోలీసుల సెక్యూరిటీతో బ్రహ్మాండంగా ఆయనకి స్వాగతం బాత అవుట్లాస్ తీసుకొచ్చారు. మన ఎస్సీని ఒకరిని చంపేస్తే, డ్రైవర్ని చంపేస్తే, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ ఆయన బయటకు వస్తే ఆయనకి జేజేలు కొడతా పోలీసు బందోబస్తు సెల్యూట్లు కొడతా తీసుకుపోయారు.
అలాగే మన చాలామంది ఎస్సీలను చంపేశారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. ఈరోజు రామలింగాపురంలో చిన్న ఈ పెద్ద ఇన్సిడెంట్ జరిగితే బాబు గారు సోయానా ఫోన్ చేసి అక్కడ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయిని కనుక్కోండి, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడండి, వాళ్ళని పరామర్శించండి, ఆ బిడ్డకి స్కూల్ మీరు దగ్గరుండి మీరు చేర్పించండి అని చెప్పిన తర్వాత ఇక్కడికి నేరుగా ఇక్కడికి మన నాయకులతో మాట్లాడి ఇక్కడ రావడం అయింది. గతంలో ఆ పరిస్థితి లేదు. ఆలోచించండి, ఎందుకంటే మన కోసం స్పందించే నాయకుడు ఎవరో ఇప్పటికైనా తెలుసుకోండి. మీరు ఎల్లకాలం ఒకే విధంగా ఉంటే నష్టపోయేది మనమే. ఈరోజు ఆ దాడి ఆ యొక్క పెంచలమ్మ అనేటువంటి అమ్మాయి పైన ఉన్నటువంటి పరిస్థితి చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా నిందితుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకున్నాం. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా పోలీసు వారు గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాగే విలేజ్లో కూడా గస్తీ తిరగాలని కోరుతున్నాం. ఎందువల్లంటే ఈ తోటలు అలాగే ఆ సంబంధించిన ఏం చెట్లు సాగు చెట్లో కూడా దయచేసి ఏం జరుగుతాయో అర్థం కాని పరిస్థితి. అక్కడ కూడా గస్తీకి పోలీసు వాళ్ళు వెళ్తే బాగుంటుందని చెప్పి పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏదైనప్పటికీ ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఆ బిడ్డ అవన్నీ మర్చిపోయి బాగా చదువుకునే విధంగా ఖచ్చితంగా ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీగా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. దాంతోనే మేము అందరం కూడా ఇక్కడ రావడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏదైనప్పటికీ ఈరోజు ఇప్పుడే చెప్తున్నారు దేవాలయానికి సంబంధించింది ఎత్తు పెంచాలా మట్టి అని, అది ఎంత ఉందో ఎస్టిమేషన్ తీసుకొస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ ద్వారా అంటే గవర్నమెంట్, లేకపోతే నేనన్నా నా డబ్బులు ఇచ్చి నేను చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంటే ఇదేదో మేము మెహర్బానీ కోసం కాదు, ఇప్పుడేం ఓట్లు లేవు, అయిపోయినా గెలిచిపోయాను నేను, చెప్పకుండా వెళ్ళిపోవచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే మనోళ్ళు మా ఓళ్ళు పేదోళ్ళు కాబట్టి నేను చెప్తున్నా, వేరే వాళ్ళు అయితే నేను చెప్పను. కాబట్టి అది ఆలోచించుకోండి, మీ అందరూ కూడా ఆలోచించుకొని భవిష్యత్తులో కూడా నేను మళ్ళీ చెప్తున్నా, సునీల్ కుమార్కి ఓటు అనట్లేదు మిమ్మల్ని నేను, మీకెవరు అందుబాటులో ఉంటారో ఎవరన్నా కావచ్చు, మీ గ్రామానికి ఎవరైతే చిన్న పని చేశారో మీరు మాట్లాడితే నిలిచి మాట్లాడేవాడు ఎవరో అతను ఓటేయండి. అది సునీల్ కుమార్ కావచ్చు, ఇంకొకడు కావచ్చు. మీరు ఒకరి కింద ఇంకా బానిసలుగా ఉండేటువంటి సంస్కృతిని మీరు ఇప్పటికైనా మర్చిపోండి. ఆయన దండం పెడతానా, మీ బలం పెట్టుకొని అవతల లీడర్లుగా విరవేగుతున్నారు బయట చేరి. కాబట్టి ఆ పరిస్థితి లేకుండా చేసి ఇక్కడ ఒక్క అరుంధతి వాళ్ళలోనే ఇన్ని గ్రూపులు, ఎందుకంటే ఎస్సీలో మనం ఉండే దాంట్లో తక్కువ కులంలో మనం, మనలోనే మళ్ళీ మనం మీరు ఎట్లా విడిపోతే అది ఎంత దారుణం ఆలోచించుకోండి. కాబట్టి ఏదైనా ఇష్యూ వచ్చినా అందరూ కలిసి పనిచేయండి. మనందరం కూడా రాజకీయ నాయకులు అంటే ఇంక్లూడింగ్ నేను చెప్తున్నా, మనం వాడుకుంటారు మిమ్మల్ని, ఎందుకంటే వాళ్ళ స్వార్థాల కోసం. దాంతో మీరు బలి కావద్దని చెప్పి నేను ఈ విలేకరుల సాక్షిగా చెప్తున్నాను, దయచేసి నాకేమీ భయం లేదు. నేను మళ్ళీ చెప్తున్నా మీకు, ఎవరు ఒకరిని చూసి భయపడే సమస్య లేదు. నేను పేదోళ్ళంటే నాకు ఇష్టం. ఈరోజు నేను గెలిచింది కూడా పేదోళ్ళ వల్లే, వేరే వాళ్ళ వల్ల కాలేదు. కోట్లు ఖర్చు పెట్టినా పేదోళ్ళు నాకు ఈరోజు ఓట్లు వేశారు. ఇక్కడే కాదు, ఈ కాన్స్టిట్యున్సీ అంతా, ముఖ్యంగా టౌన్లో కూడా. కాబట్టి ఎప్పుడు పేదోళ్ళని అయితే జీవితంలో మర్చిపోయేటువంటి పరిస్థితి లేదు. ఈ యొక్క విజయం నిజంగా చాలా గుర్తుంచుకోదగ్గ విజయం. ఎందుకంటే డబ్బున్నోడు కోటేశ్వరుడు, ఆయన వస్తేనే సునీల్ కుమార్ గెలుస్తాడు, ఈయన వస్తేనే సునీల్ కుమార్ గెలుస్తాడు, సునీల్ కుమార్ ఓడిపోతాడు, సునీల్ కుమార్కి వ్యతిరేకత ఉంది, సునీల్ కుమార్కి పోతే కులపిచ్చారు ఎక్కువ, సునీల్ కుమార్కి ఏడిపోతాడు, ఎస్సీల గురించి మాట్లాడతాడు. కాబట్టి ఇలాంటి వాడు రాకూడదు. ఆయన చూశాను ఎస్సీ ఏరియాలో సిమెంట్ రోడ్డు వేసుకున్నాడు ఆయన, మాకు వేయలేదు. అట్లాగే ఆయన కానిపోతే గ్రూపులు తయారు చేస్తాడు, ఎస్సీలను కూడా బాగా వృద్ధి చేస్తాడనేటువంటి దాంతో కొంత వరకు ప్రచారం చేశారు నా పైన. అవన్నీ కూడా పక్కన పెట్టి మన వాళ్ళందరూ కూడా కష్టపడి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు నాకు కష్టపడి పనిచేసి గెలిచారు. దాంతోపాటు మధ్యతరగతి రెడ్డి సామాజిక వర్గం, మధ్యతరగతి రెడ్లు, కోటేశ్వర్లు కాదు, మధ్యతరగతి రెడ్లు ఈరోజు మనకు చేశారు. కాబట్టి వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు నా గెలుపు సాధ్యమైంది. ఖచ్చితంగా నా వరకు గవర్నమెంట్తో మాట్లాడి ఏమేం చేయాలో పేద కాలనీలకు కానీ, ఎస్సీ కాలనీలు కానీ, బీసీ కాలనీలు కానీ, మైనార్టీ కాలనీలు కానీ ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తున్నా. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీరు మీరు తగులేసుకోవద్దు, మీరంతా కూడా ఉండండి, ఒక శక్తిగా ఉండండి. ఒరే ఆడకపోతే అందరూ ఒకే మాట మీద ఉన్నారా, ఖచ్చితంగా వాళ్ళ ఊరికి పని చేస్తేనే మనం పోగలమైనటువంటి భయం రాజకీయ నాయకుల్లో మీరు తేవాలని చెప్పి మనందరూ కోరుతున్నా. వస్తారు, దేవాలయం అంటాడు, మళ్ళీ ఓడిపోతాడు, మళ్ళీ దేవాలయం కనిపించడు, అంతే కదా. కాబట్టి మోసపోకండి, ఏమైనా ఉంటే రాండి, నేను సహాయం చేస్తా. ఎందుకంటే పెద్దవాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ, పెద్దలు రాజు గారు, భాస్కర్ అన్న గారు, చాన్వాషన్ గారు, మా చెంచురామయ్య, అట్లాగే ఇక్కడ ఉన్న మన లోకల్ లీడర్లు కృష్ణారెడ్డి కానీ, మా రంగన్న కానీ, వెంకటేశ్వర కానీ, మా కార్తీక్ కానీ, అలాగే బాలకృష్ణయ్య గారు కానీ, అలాగే అన్న సేనన్న కానీ, శేఖర్ రెడ్డి గారు, అలాగే మా మైనార్టీ నాయకుడు మస్తాన్ గారు, అందరు కూడా ఉన్నారు, వెంకటేశ్వర గారు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ సహాయ సహకారాలు మీ గ్రామానికి ఉంటాయి ఇప్పుడు కూడా. కాబట్టి త్వరలో అందరికి కూడా ఇళ్ళు కూడా శాంక్షన్ వచ్చే పరిస్థితి 2 నెలల్లో ఇల్లు లేని వాళ్ళందరూ కూడా దయచేసి రాండి, అందరికీ ఇల్లు కట్టిద్దాం. అంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఇంత జగనన్న కాలనీ కాదు, మనది బ్రహ్మాండం ఉంటే ఇల్లు, అర్థమైందా? అంత మోసం. జగన్ కాలనీ మొత్తం టోటల్ ఫ్రాడ్, కోట్లు కోట్లు తినేశారు. జగనన్న కాలనీ కట్టాలని చెప్పి కోట్లు కోట్లు తినేశారు.
రుషికొండలో ఉండే బాత్రూమ్ అంత లేవులే సార్.
చూశారు మీరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేపర్లు చూస్తున్నారు, వైఎస్ఆర్సీపీ కార్యాలయాలు ఎక్కడంటక్కడ భయపిచ్చి ఆగుపోయి చేసేసి స్థలాల్ని పెద్ద బంగ్లాలా కట్టేశారు పర్మిషన్ లేకుండా.
రుషికొండ మీద కట్టుండే.
అంత బాత్రూమ్ నీట్ లేదు ఇక్కడ.
చూడండి, అంత బాత్రూమే మనం ఇది ఉంటుంది, అరుగు ఉంటుంది.
మనకి ఇచ్చేటి అంత బాత్రూమ్ కూడా లేదు.
కాబట్టి ఈ విధంగా మన ధనాన్ని ఆయన మొత్తం శుద్ధంగా చేసుకుని జలసాలు చేశాడు. అయితే ప్రజలు ఆయన గుణపాఠం చెప్పారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఆ పార్టీ ఇంకొస్తే మనందరం అమ్మేసుకుంటుంది. మన పొలాలు ఉండవు, మన ఇల్లు ఉండవు, మనకేమి ఉండవు. కాబట్టి దయచేసి బాబు గారు కాదు, తెలుగుదేశం పార్టీ, నందమూరి తారక రామారావు గారి పార్టీ ఏర్పడిందే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద నమ్మకంతో ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి మీరు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయమని చెప్పి అందరినీ కోరుతున్నా. మీకు వ్యతిరేక చేస్తే, తెలుగుదేశం వ్యతిరేక చేస్తే ఓట్లేదు, దాన్ని రెండో మాటలేదు. మీకు ఆలోచించుకోండి.
సునీల్ అన్న గారి నాయకత్వం, సునీల్ అన్న గారి నాయకత్వం, సునీల్ అన్న గారి నాయకత్వం.
ఎందుకంటే చెప్తానంటే నాయన బాలయోగి ఎస్సీ ఉండే బాలయోగి ఎస్సీ పార్లమెంట్ స్పీకర్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు.
జై.
అంటే పార్లమెంట్ స్పీకర్ అంటే ప్రధానమంత్రి కూడా దండం, రెండు చేతులు దండం పెట్టాలి ఆయనకి, ఒక ఎస్సీకి అధ్యక్ష అయినటువంటి పార్లమెంట్ స్పీకర్కి. రాష్ట్రంలో ప్రతిభా భారతిని స్పీకర్ని చేశాడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. వేరే వేరే వాళ్ళని చేయలే, ఎస్సీలను చేశాడు. కాబట్టి అలాంటి వాళ్ళకి మనం చేయాలా? వాళ్ళు పదవులు ఇచ్చి, మంత్రులు ఉప ముఖ్యమంత్రులు ఇచ్చి, వాళ్ళు నిలబడి వాళ్ళ కాళ్ళ కాడ కింద కూర్చున్నటువంటి స్థానాన్ని కల్పించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు చేయాలా? ఆలోచించుకోండి. వాళ్ళ దాంట్లో నారాయణ స్వామి గారు ఉప ముఖ్యమంత్రి కాళ్ళకాడ కూర్చుంటాడు, నిలబడుకో ఉంటాడు, చేలు కట్టుకొని. ఆ బతుకు అవసరం లేదు మనకి. అంబేద్కర్ గారు ఇచ్చింది, వీళ్ళు ఇచ్చిన భిక్ష ఇది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన భిక్షతోనే ఈరోజు నేను ఎమ్మెల్యే అయినా, నారాయణ స్వామి గారు మంత్రి అయినా. కాబట్టి అంబేద్కర్ దగ్గర కాళ్ళు దండం పెట్టే కూడా మనం వాళ్ళ కాళ్ళకి దండం పెట్టే పరిస్థితి ఉండకూడదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, దయచేసి అందరూ కలిసి ఉంటే ఇంకా కూడా మీ గ్రామానికి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మా నాయకులతో కలిసి చేస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ. రామలింగాపురం, గూడూరు కాన్స్టిట్యున్సీ, గూడూరు మండలం, రామలింగాపురం. తెలుగు కెనాల్ ఆల్రెడీ శాంక్షన్ అయ్యి అగ్రిమెంట్ కూడా అయిపోయింది.
అగ్రిమెంట్
ఇంతవరకు వెళ్ళలేదు, స్టార్ట్ చేయలేక ఒకసారి మన వాళ్ళకి చెప్పి కొంచెం స్టార్ట్ చేయొచ్చండి ఎస్సీ గారు. చాలా ఇంపార్టెంట్, అది ఇబ్బంది అయిపోద్ది.
అవన్నీ ముందు కానీ
ఓకే ఓకే, మీరు పర్సనల్గా వచ్చి చూడండి ఎస్సీ గారు.
అవన్నీ ఇప్పుడు
ఓకే ఓకే ఎస్సీ గారు, thank
ముందు పని చేస్తే అన్నీ వస్తాయి లైన్లు. తెలుగు కాలువ పూర్తి చేసి ఇది నాకు అర్థమైంది.
you. తీసుకోరా మొత్తం రోడ్డు చేద్దాం.
అయినా వాళ్ళు వస్తారు ఇక్కడికి. చెప్పేది ఏంటంటే
బాగుంటే నేను చేయగలుగుతా, మీరు నాకు ఓటు లేకపోతే నేనేం చేసాను, నేను కూడా ఏం చేయలేను కదా.
ఇప్పుడు మారినంత మార్పు ఎప్పుడు
నా ఫోటో తీసేసాను పెన్షన్. ఓకే.
కదిచ్చేసారు, అది గొప్ప, కదిచ్చేయడం గొప్ప.
ఈ కాలేజీకి ఎప్పుడూ ఉంటుందన్న ఇబ్బంది
అలాగే ఉంటే నేను సేఫ్గా ఉంటాను.
ఇబ్బంది
ఒకరు సైడ్ ఏనా?
అదే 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 ఇతని గురించి ప్రత్యేకంగా చెప్పాలి నాకు.
ఓకే,
ఇతని గురించి కీలకం.
అయినా
తర్వాత చెప్తాను.
ఓకేనా?
నువ్వు
అప్పుడే పక్కరానా?
మన సెల్లో దించుకోరా.
ఓకే, మేము మళ్ళీ ఇక్కడ పంపిస్తాను మేము.
లేమా
ఓకే నాన్న, కొద్ది ఒక్కరు పక్కరేనా? మీరు సైడ్ రానా?
పక్కన ఫోటో.
ఓకేనా?
ఓకే భాస్కర్
నువ్వు కూడా లేమా, నువ్వు కూడా.
అయినా
భాస్కర్ ఆయన ఏడని ఇబ్బంది లేదు, ఆయన ఏడుంటాడు గ్యారెంటీ, అక్కడ పైన ఉంటాడు ఆయన.
అయినా అయినా బాబా ఏయ్
అందరికి చెప్తుండే వైఎస్ఆర్ సెకండ్ వైఎస్ఆర్ అని చెప్తాను, మీరు ఉండేట
సెకండ్ వైఎస్ఆర్
ఓకే.
ఈయనే కదండి వారసుడా.
నువ్వు చెప్పక తలకి ఎత్తున చెప్పాడు ఒక రోజు పలుకు
వేసిన వాళ్ళు కొద్దిగా ఇట్లా
నీదేదో అన్నాను మళ్ళీ ఇంతమందిలో అవసరం నీకు ఇప్పుడు కాదు, నేనేదో అన్నాను అనుకో, ఇప్పుడు అవసరం నీకా?
సైడ్కి రానా? ఇక్కడ అప్పుడ పక్కన.
మామూలు కాదు నువ్వు. ఏమో.
ఓకేనా?
అదేదో మనం అనుకున్న అయిపోయి.